మనిషి మంచిగా బతకడానికి, ఉన్నతంగా ఎదగడానికి కూడా ఏ ఏ ధర్మాలు పాటించాలో విపులంగా చెప్పింది మహాభారతం. ఏ కర్మలైతే మనోవాక్కాయాలకు అంటే మనస్సుకు మరియు నోటికి మరియు శరీరానికి మూడు రకాలుగా కూడా బాధ కలిగిస్తాయో ఆ విపరీత కర్మలను ఇతరుల విషయంలో కూడా ఆచరించకూడదు. అందుకే ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంగా మహాభారతాన్ని భావిస్తారని ఆ మహాభారతాన్ని సంస్కృతం నుండి తెలుగులోకి అనువదించిన నన్నయ్య కూడా చెబుతాడు. శ్రీ వ్యాస మహర్షి కోటి గ్రంథాల్లో చెప్పిన వాటిని కేవలం ఒకే ఒక్క అర్ధ శ్లోకంలో వివరిస్తున్నానని దానిని ఈ విధంగా చెబుతాడు. ఇతరులకు మంచి చేస్తే పుణ్యం కలుగుతుంది, చెడు చేస్తే పాపం కలుగుతుంది. ఇదే అసలైనటువంటి ధర్మ సూక్ష్మం. ఇంత సులభంగా వ్యాస మహర్షి చెప్పాడు. ధర్మాచరణమే పరమధర్మమని, సచ్చీలము అంటే మంచి క్యారెక్టర్ స్వభావమే తపస్సని, సచ్చరిత్రమే పరమజ్ఞానమని బోధిస్తారు మహాత్ములు.